అమ్మ గజ్జలమ్మ ఊగాల, జోరు జోరు ఊగాల.
నువ్వురా ఆకాశమా? వామంత్, నువ్వా అచ్చిలు? హాయ్.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
ఓం శ్రీ దుర్గా ద్వాదశితమాలాం ప్రారంభ.
బాగున్నారా? మేము బాగున్నాము.
దుర్గా దుర్గా తచమయి దుర్గపతి నివారిణి దుర్గమచ్చేత్రి దుర్గ సాధిని దుర్గనాశిని ఓం దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ ఓం దుర్గమజ్ఞానద దుర్గదైతలోక దవానల ఓం దుర్గమ దుర్గమాలోక దుర్గమాత్మ స్వరూపిణి ఓం దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత ఓం దుర్గమధ్యాన సంస్థాన దుర్గమధ్యాన వాసిని ఓం దుర్గమోహ దుర్గమ దుర్గమంత్ర స్వరూపిణి ఓం దుర్గమాసుర సంహర్తి దుర్గమాయుధధారిణి ఓం దుర్గమాంగి దుర్గమాత దుర్గమా దుర్గమేశ్వరి ఓం దుర్గభీమ దుర్గభామ దుర్లభ దుర్గ దుర్గధారిణి నామాని విమాం యశ దుర్గాయ మానవ పఠేత్ సర్వ భయాన్ముక్తో భవిష్యత్ నా సంశయ.
దసరా నవరాత్రుల్లో ఐదవ అవతారం మహాచండీదేవి అవతారం. అమ్మవారికి ఆ మహాదేవి అష్టోత్తరాలతో, దుర్గాష్టకముతో, నవదుర్గా స్తుతితో, అలా అమ్మవారికి అన్ని మంత్రాలతో కుంకుమ పూజ చేసుకున్నాను. అమ్మవారికి వడపప్పు పానకము నైవేద్యంగా సమర్పించాను. రోజు కొబ్బరికాయ, తాంబూలం, పాలు పెడతాను. రకరకాల ప్రసాదాలు రోజుకొకటి పెట్టి అమ్మవారికి నైవేద్యంగా నివేదిస్తున్నాను. సాయంత్రం కూడా అమ్మవారికి అదే విధంగా కుంకుమ పూజ చేసుకొని ధూపం వేసి ఆ అమ్మవారు అందరినీ చల్లగా చూడాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నాను.
శ్రీ దుర్గా ద్వాదశమాలాం సమర్పయామి. దుర్గాదేవి నమో నమః. ప్రథమా శైలపుత్రీ చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయ చంద్రఘంటేతి కుష్మాండేతి చతుర్థకి పంచమ స్కంద మాతి భైరవి నవమ సర్వసిద్ధిశ్రేతి నవదుర్గా ప్రకృతి నవదుర్గా స్తుతి సమర్పయామి. దుర్గాదేవి నమో నమః. వారి తల్లి నమో నమః నమో నమః.
ఈ విధంగా అమ్మవారికి పొద్దున్న సాయంత్రం కూడా ధూపం వేసి అమ్మవారిని ప్రసన్నించుకున్నాను.
ఓం చండికాయే నమః. ఓం చండికాయే నమః.
ఆ అమ్మవారు చూడండి ధూపములో ఎంత అందంగా ఉన్నదో.
ఓం చండికాయే నమః. ఓం చండికాయ నమః. ఓం శివ కనకదుర్గమ్మ తల్లి నవరాత్రి తల్లి చండికాయే నమః.
ఆ అమ్మవారిని చూస్తుంటే అలా చూడాలనే అనిపిస్తూ ఉంటుంది, ధూపం వేయాలనే అనిపిస్తూ ఉంటుంది.
చండికాయ నమః. ధూపం సమర్పయామి. ధూపం సమర్పయామి.
చూడండి ఎంత చక్కగా ఉందో అమ్మవారు. ఈ విధంగా మహాచండీదేవి అమ్మవారికి పొద్దున్న సాయంత్రం కూడా పూజ చేసుకొని అమ్మవారికి వడపప్పు పానకము ప్రసాదంగా నివేదించాను. మరుసటి రోజు సరస్వతీదేవి అలంకారము.
ఓం సరస్వత్యై నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహామాయాయ నమః.
అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం రోజే సరస్వతీదేవి అవతారం ఉంటుంది.
ఓం వరప్రదాయ నమః. ఓం పద్మనిలయాయ నమః. ఓం శ్రీ పద్మాయ ప్రదాయ నమః.
ఆ రోజు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి గుడిలో చాలామంది స్టూడెంట్స్ వెళ్తారు.
ఓం పద్మాక్షయ నమః. ఓం పద్మవక్త్రాయ నమః. ఓం శివానుజాయ నమః. ఓం పుస్తహస్తాయ నమః.
దేవీ నవరాత్రుల్లో రోజు మీద ఆ రోజు చాలా ఎక్కువ మంది అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు.
ఓం జ్ఞానముద్రాయ నమః. ఓం రమాయ నమః. ఓం పరాయ నమః. ఓం కామరూపిణి నమః. ఓం మహావిద్యాయ నమః.
ఎవరికి పంచిపెట్టినా తరగని ఆస్తి, ఎవరూ దొంగిలించలేనిది విద్య ఒకటే కదండి.
ఓం మహాపాతక నాశిని నమః. ఓం మహాశ్రయాయ నమః. ఓం మాలిని నమః. ఓం మహాభోగాయ నమః. ఓం మహాభుజాయ నమః.
సరస్వతీదేవితో పాటు లక్ష్మీదేవి కూడా ఎప్పుడూ ఉంటుంది.
ఓం భాగ్య ఓం మహాభాగ్యాయ నమః. ఓం మహోత్సలాయ నమః.
మనం ఎంత బాగా చదివి సెటిల్ అయ్యి మంచి జాబ్ వస్తే అదేవిధంగా శాలరీ కూడా అంతే బాగా వస్తుంది.
ఓం దివ్యాంగాయ నమః. ఓం సురవందితాయే నమః. ఓం మహాకాళీ నమః. ఓం మహాపాసాయ నమః.
అంటే విద్యతోనే లక్ష్మీదేవి కూడా ఉంటుంది.
ఓం మహాంకుశాయ నమః. ఓం సీతాయే నమః.
నేను పది సంవత్సరాలు టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నాను.
ఓం విమలాయే నమః. ఓం విశ్వాయే నమః. ఓం విద్యున్మా విద్యున్మాలాయ నమః.
నేను చెప్పిన స్టూడెంట్స్కి ఇప్పుడు జాబ్స్ వచ్చాయి అని చెప్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఓం వైష్ణవ్యే నమః. ఓం చంద్రికాయ నమః. ఓం చంద్రవదనాయ నమః.
మనం పంచే విద్య వల్ల మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అవతలి వారికి భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది.
ఓం చంద్రలేఖ విభూషితాయ నమః. ఓం మహాఫలాయ నమః. ఓం సావిత్రే నమః. ఓం సురసాయే నమః. ఓం దేవీ నమః. ఓం దివ్యాలంకారభూషితాయ నమః.
మంచిగా సెటిల్ అవుతున్నారు అంటే మనకి ఎంతో సంతోషంగా ఉంటుంది కదా.
ఓం వాగ్దే వాగ్దేవ్యే నమః. ఓం వసుదాయ నమః. ఓం తీవ్రాయ నమః.
నేను ఎక్కడ కనబడినా మేడం గారు అని పిల్లలు, పేరెంట్స్ కూడా పలకరిస్తూ ఉంటారు.
ఓం మహాభద్రాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం భోగదాయ నమః. ఓం భారతే నమః.
అప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది, చాలా సెల్ఫ్ రెస్పెక్ట్గా ఉంటుంది.
ఓం భావమాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోమత్రే నమః. ఓం శివాయ నమః.
ఆ సరస్వతీదేవి నా యందు కరుణించినందుకు నేను చాలా సంతోషపడతాను.
ఓం చటిలాయ నమః. ఓం విద్యావాసాయ నమః. ఓం వింధ్యాచల విరాజితాయే నమః.
అందరూ కూడా బాగా చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని కోరుకుంటున్నాను.
ఓం చండికాయే నమః. ఓం వైష్ణవే నమః. ఓం బ్రాహ్మ్యే నమః. ఓం బ్రహ్మజ్ఞానాయ నైక సాధనాయ నమః.
ఆ సరస్వతీదేవి కటాక్షం అందరి మీద ఉండాలని ఆ అమ్మవారిని కోరుకున్నాను.
ఓం సౌదామిన్యే నమః. ఓం సుధామూర్తయే నమః. ఓం సుభద్రాయ నమః. ఓం సురపూజితాయ నమః. ఓం నమః.
ఆ అమ్మవారికి గోధుమ రవ్వ ప్రసాదంగా నైవేద్యంగా పెట్టాను.
ఓం సువాసనే నమః. ఓం త్రినిద్రాయే నమః.
ఆ సరస్వతీదేవి యొక్క అష్టోత్తరాలతో, అమ్మవారి మంత్రాలతో అమ్మవారిని పూజ చేసుకున్నాను.
ఓం పద్మలోచనాయ నమః. ఓం విద్యారూపాయ నమః. ఓం విశాలాక్ష్యై నమః. ఓం బ్రహ్మాధ్యేయాయ నమః. ఓం మహాఫలాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః.
సరస్వతీదేవి అలంకరణ శుక్రవారం వచ్చింది కాబట్టి నేను ఐశ్వర్య దీపం, అదేనండి ఉప్పు దీపం కూడా వెలిగించుకున్నాను.
ఓం త్రికాలజ్ఞాయ నమః. ఓం త్రిగుణాయ నమః. ఓం శాస్త్రరూపిణే నమః. ఓం శుంభాసుర ప్రమదిన్యే నమః.
ఆ అమ్మవారికి అందరూ సుఖ సంతోషాలను, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇవ్వాలని కోరుకున్నాను.
ఓం సుబలాయ నమః. ఓం సర్వాత్మికాయ నమః. ఓం రక్తాబీజనిహంత్రే నమః. ఓం చాముండాయ నమః. ఓం అంబికాయ నమః. శ్రీ సరస్వతీదేవి అష్టోత్తర శతనామావళి పూజాం సమర్ప. నమో నమః. సరస్వతి నమస్తభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం శ్రీ సరస్వతి దేవి నమో నమః నమో నమః నమో నమః నమో నమః.
ఈ విధంగా అమ్మవారికి ధూపం వేసి నైవేద్యాన్ని సమర్పించి అమ్మవారిని పూజించాను. అలాగే తులసమ్మను కూడా పూజించాను. మా ఇంటి దగ్గర అమ్మవారిని నిలబెట్టారు అన్నాను కదా, ఈవిడి కలలోకి అమ్మవారు వచ్చి నవరాత్రులు చేయమని, నీకు సంతానం కలుగుతుందని చెప్పిందట. ఎన్ని సంవత్సరాల నుంచో సంతానం లేక బాధపడుతున్న ఆవిడికి ఆ నవరాత్రులు చేయగానే మొదటి సంవత్సరంలోనే తనకి మొదటి ఆడ సంతానం కలిగింది. ఇప్పుడు తనకి ఇద్దరు ఆడపిల్లలు. అయినా ప్రతి సంవత్సరము ఆవిడ ఈ విధంగా అమ్మవారిని నిలబెట్టి ఘనంగా పూజలు చేస్తున్నారు. కోలాటాలు, కుంకుమ పూజలు చాలా చక్కగా చేస్తున్నారు. మేము ఆ రోజు అమ్మవారికి మూడు కేజీల పులిహోర, రెండు కేజీల రవ్వ కేసరి ప్రసాదంగా ఇచ్చాము. చూడండి కోలాటం ఎంత చక్కగా వేస్తున్నారు. వైజాగ్ నుంచి మా ఇంటికి చుట్టాలు వచ్చారు. తను రత్నమత్తయ్య, మా అత్తయ్య గారి చెల్లెలు, వాళ్ళ డాటర్ తనూజ. నేను తను అంటాను. మేము ఫ్రెండ్స్ లాగా చాలా క్లోజ్గా ఉంటాము.
కచ్చిపా కాశీ. ఆ.
ఆ పాప మాటలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో, రత్నమత్తయ్య మనవరాలు. ఇంకా పిల్లలందరూ కలిసి క్యారం బోర్డు ఆడడం బిగించేశారు. ఇంకా మా కౌశికి హ్యాపీనే హ్యాపీ. ఆ క్యారం బోర్డు ఆడినంతసేపు కూడా ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయాడో.
అందరాది.
ఇది తీసుకో. ఏదో అరే.
అక్షయ్ ఆగు.
కొట్ కొట్ కొట్.
అచ్చలావు అచ్చలో పచ్చలో.
అక్కడ ఏముంది? అక్కడ ఏముంది? దాన్ని కొడతాం. అక్కడ నుంచి చూడు. అ- అయితే స్లో కొట్టకూడదు, గట్టి కొట్టాలి. కొట్టిన దెబ్బకి కాయిన్ కూడా ఎగిరిపోతుంది.
ఇదిగే కాయిన్.
ఆ.
ఎంజాయ్ చేయండి గేమ్.
అలా ఆ రెండు రోజులు మహాచండీదేవి అమ్మవారి పూజ, సరస్వతీదేవి పూజ బాగా చేసుకున్నాను. అమ్మవారి మండపంలో పూజలు, కోలాటాలు, చుట్టాలతో కూడా బాగా ఎంజాయ్ చేశాము. Please like, share and subscribe to this channel Rocking Kaushal. Shri మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః.